తన ప్రాణమును రక్షించుకొనగోరువాడు దాన్ని పోగొట్టుకొనును. నా నిమిత్తము సువార్త నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకున్నవాడు, ఇంక వాడికి ఏం లేదు, ప్రాణం పోగొట్టుకుంటే ఇంకేం లేదు, దానిని రక్షించుకుని. ఒకడు సర్వలోకమును సంపాదించుకుని తన ప్రాణమును పోగొట్టుకుంటే వల్ల వానికి ఏమి ప్రయోజనము? మనుష్యుడు తన ప్రాణమునకు ప్రతిగా ఏమి ఇయ్యగలుగును అని యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నాడు. దేవుని కొరకు నీ ప్రాణాన్ని సైతము సమర్పించుకోవడం, ఆ హోల్ బీయింగ్ని, నా యొక్క జీవనమంతా, నా డబ్బు గురించి కాదు మాట్లాడేది, నాకున్నటువంటి టైం గురించి కాదు మాట్లాడేది యేసుక్రీస్తు వారు, నాకున్నటువంటి పొసెషన్స్ గురించి కాదు యేసుక్రీస్తు వారు మాట్లాడేది. యేసుక్రీస్తు మాట్లాడేది కంప్లీట్గా నా గురించి. ఒకడు నా స్వార్థ నిమిత్తము తన్ను తాను పోగొట్టుకుంటే, తన్ను తాను పూర్తిగా, ఇంకా తనకంటూ రిజర్వేషన్స్ ఏమీ లేవు, తనకంటూ మిగిలిదే లేదు, తనునే తన్ను తాను దేవునికి సమర్పించుకోవడం. అది ఈ బీద విధవరాలు చేసింది. ప్రభువుకు సమర్పించుకుంటుంది. ఒక గొప్ప మాదిరిని మనకు అక్కడ కనపరుస్తున్నది, ఒక గొప్ప మాదిరిని మనకు చూపిస్తున్నది. నా ప్రియ సహోదరి సహోదరులరా, గమనించాలి. పూర్ణమైనటువంటి సంపూర్ణమైన విధానములో మనము ప్రభువును ప్రేమించగలమా? అందుకే యేసుక్రీస్తు వారు అక్కడ ఏమన్నాడు, వారందరూ తమకు కలిగిన 44 వచనంలో సమృద్ధి నుండి వేసిరు, కానీ ఈమె తన లేమిలో తనకు కలిగినదంతయు అనగా తన జీవనమంతయు వేసెను. తన్ను తాను వేసుకుంది. తన్ను తాను వేసి అంటే తన వారు కలిమిలో నుంచి వేశారంటే వాళ్ళకి ఇంకా ఉంది. ఈమె తన లేమిలో నుంచి అంటే దేవుడు ఏం చూస్తున్నాడంటే ఈమె ఇంకా ఎంత ఉంచుకుంది, డబ్బున్నటువంటి వారు ఎంత ఉంచుకున్నారు. ఇప్పుడు డబ్బున్న వారిని తిట్టట్లేదు యేసుక్రీస్తు వారు, అది ఇష్యూ కాదు. ఆయన ఇష్యూ అంత ఏంటంటే నిన్ను నీవు పూర్తిగా ఇచ్చుకోడు. నువ్వేముంచుకున్నావు ఇంకా నీ యొక్క రిజర్వేషన్స్ ప్రభువుకు సమర్పించుకోవడానికి, ప్రభువు యొక్క ఏదండి ఆయనకు నిన్ను నీవు ఇచ్చుకోవడానికి నీకు ఇంకా ఏమి దాచు.